శ్రీమాత్రే నమః. పసుపుతో ఈ వాస్తు చిట్కాలను పాటిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం. ఆయుర్వేద నిపుణులు పసుపుని ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నివారణకు ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే పూజ సమయంలో ఇతర పవిత్రమైన పదార్థాలతో పాటు పసుపు తప్పనిసరి అని దాదాపు చాలామందికి తెలుసు. ఏ శుభకార్యమైనా మొదట మొదలయ్యేది పసుపుతోనే అని పండితులు చెప్తున్నారు. పసుపుతో అనేక ఉపయోగాలు ఉన్నాయి. మీ ఇంట్లోని కీటకాలు, దోమలను పసుపు సహాయంతో బయటకు తరిమి కొట్టవచ్చు. దీనిని కొన్ని రకాల గృహ వస్తువులను శుభ్రం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, మిమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మీకు సహాయపడుతుంది ఈ పసుపు. అలాగే పసుపుతో ఉన్న వాస్తు చిట్కాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి ప్రసిద్ధ ఉపాయాలలో ఒకటి పసుపు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పసుపును ముద్దలా చేసి ఎరుపు వస్త్రంలో కట్టి దానిని మీరు లాకర్లో భద్రంగా ఉంచుకోవాలి. డబ్బు ఆదా చేయడానికి తరచుగా కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడుతున్న వారు అనవసరమైన ఖర్చులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ చిట్కా ఉపయోగించవచ్చు. అయితే పసుపు ముద్ద ఎట్టి పరిస్థితుల్లోనూ పగలకుండా చూసుకోవాలి. మీరు దానిని మీ లాకర్లో ఉంచే ముందు మీరు దానిని బాగా తడిపి ఆరబెట్టాలి. పసుపు ముద్ద లాకర్ ఈశాన్య దిశలో ఉండేలా చూసుకోవాలి. దానిని ఉంచే ప్రదేశం పొడిగా, చల్లగా ఉండేలా జాగ్రత్త పడాలి. ఇది మీకు మరింత సంపదను సంపాదించడానికి కొత్త మార్గాలను అందుబాటులోకి తెస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని నిపుణులు చెప్తున్నారు. మీరు ప్రధాన ద్వారం వద్ద పసుపు నీటిని చల్లితే అది ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుందని కూడా చెప్తున్నారు. మీరు ఆర్థిక ఇబ్బందులతో కష్టపడుతున్నట్లయితే ఈ పరిహారం మీకు అడ్డంకులను అధిగమించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మీరు పసుపు ద్రావణాన్ని తయారు చేసినప్పుడు గిన్నెలో నీటితో పాటు ఒక నాణెం కూడా వేయాలి. నీళ్లు చల్లిన తర్వాత ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి బయటకు వెళ్ళిపోతుందని నిపుణులు చెప్తున్నారు.